ఇదే మా ఇల్లు. రా వసంత.
నేనే I class అనుకున్నాను, మీరు ఐ క్లాసేనే. వీళ్ళెవరు, పనివాళ్ళ?
ఒక రకంగా అంతేలే. ఇదిగో ఈవిడ నా భార్య రాజేశ్వరి, ఈవిడ వాళ్ళ అమ్మ.
ఐసి. ఇదిగో ఈ సూట్ కేసు నా రూముకి తీసుకురా.
ఏమిటి అలా చూస్తావు? తీసుకో. ఈ అమ్మాయి నా పిఏ.
పేరు వసంత, I class నుంచి వచ్చాను. డార్లింగ్, సూట్ కేసు బరువుగా ఉంది, తీసుకో.
అల్లుడు గారు, పిఏ అయితే ఆఫీస్ వరకే పరిమితం, ఇంటికి తీసుకురావాల్సినంత అవసరం లేదు.
ఆల్ రైట్, నన్ను నిలదీసి అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను, వసంత నా పిఏ కాదు. నాకు వసతి, నీకు సవతి. పద వసంత.
ముసలి, ఏ ముసలి, నిన్నే ఆయన పాతిక వేలు తెమ్మన్నారు.
అతన్నే వచ్చి అడగమను.
అబ్బో, ఇంతోటి అత్తగారి కోసం ఆయన మేడ దిగి రావాలా? ఇవే. ఏమిటే, నువ్వు ఇవ్వకపోతే నేను తీసుకోలేనా?
ఆగు.
ఏమిటే మధ్యలో?
ఒసే రాక్షసి!
రాక్షసి అని తెలిసిందిగా, ఇక నోరు మూసుకుని పడి ఉండండి. గురునాథం, క్యాష్ తీసుకురా.
అమ్మా అమ్మా, జోకర్ లాంటి వాడిని ఇప్పుడు వాళ్ళ చేతిలో ఉన్నాను. ఇందులో నా తప్పేమీ లేదని తమరు.
రై, ఎవరిది? రై, బయటిపోరా.
బయటికి పోరా రాస్కెల్.
రాస్కెల్.
రై, బయటికి పోతావా లేదా?
రేయ్, బయటికి పోతావా లేదా?
పిచ్చివాడితో మాటలేమిటండి, బయటికి ఏంటండి?
అల్లుడు గారు, అల్లుడు గారు ఆగండి, ఆయన్ని కొట్టకండి. ఆయన ఏం చేశారు?
కొట్టాలా నరకాలా? మూడంతా పాడు చేశాడు వీణ్ణి.
ఒసేయ్, నిన్ను
ఏం చేస్తావే?
మా అమ్మమ్మని తాతని కొడతావే నిన్ను.
సాగర్, నీ కొడుకు నన్ను చంపేసేటట్టున్నాడు. నేను ఇక ఇంట్లో ఉండను, వెళ్ళిపోతాను. అమ్మో రక్తం!
రేయ్, నిన్ను
ఆగండి, ప్రతివాడు వీడిని ఎందుకు కొడతారు?
అసలు దీని అంతటికి నీ ఏడుపు మొహం కారణమే.
ఏంటబ్బాయి, మా నాన్న చేత బీడి కల్పిస్తావా?
ఒక్క మీ నాన్న చేత ఏంటి, జనం అందరి చేత కల్పిస్తా. అవసరమైతే నీ చేత కూడా కల్పిస్తా.
నీ వల్ల కాదు.
నా వల్ల కాని పని అంటూ లేదు బుల్లెమ్మా, కింద నుంచి వచ్చా.
నువ్వు కాల్పిస్తే నేను మాన్పిస్తా.
అమ్మోయ్,
తిన్నగా లోపలికి దూసుకొచ్చేస్తున్నారు, ఎవర్రా మీరు?
ఇదిగో రాగి అన్నావంటే ఈపు చిట్లిపోద్ది, మొహం పచ్చడైపోద్ది.
బుద్ధి వచ్చింది, నీ సంగతి పూర్తిగా తెలిసిపోయింది.
ఏమనుకున్నావో ఏమో.
బెదరు, నీ పనులు సెటిల్ అయిపోయావు, మరి నా సంగతి ఏంటి?
నడుము వంచి పనిచేసేవాడికి ఆ చోటు ఈ చోటు ఏంట్రా, ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ కూర్చో అంతే.
అంతేనటవా? అయితే చూసుకో.
ఆహా, సూపర్ ప్లేస్.
అమ్మో, అది నా ప్లేసు.
బిస్కా.
అమ్మో, ఇది నా చోటు, నా సీటు.
ఏంటి నీ సీటా? నీదే నీదే నీదే.
అబ్బో, అమ్మో, అల్లుడు గారు, అబ్బాయి గారు, అమ్మాయి గారు అందరూ రండి, ఇక్కడ దురాక్రమణ జరుగుతోంది.
బావగారు, పెద్ద చెల్లెమ్మా, ఆ చిట్టి తమ్ముడు, ఆ చిట్టి చెల్లెమ్మా, అంతే కదూ? ఏది చెల్లెమ్మా, ఒక్కసారి అన్నయ్య అని కమ్మగా పిలు.
Shut up.
అబ్బో, చెల్లెమ్మకి ముక్కు మీద ఉంది కోపం.
You!
Darling, ఏం చేస్తున్నావు?
రేయ్, ఇంటిని సంత చేసిన వసంత, నువ్వు అక్కుంపక్కు.
హలో,
వాడు నాకు కన్ను కొట్టాడు.
ఇదిగో సంత.
నా పేరు సంత కాదు, వసంత.
ఏదో ఒక సంతలే. నీలాంటి జంపర్ బంపర్ అందగత్తలను చూస్తే మా వాడికి కాస్త ఉలికిపాటు జాస్తిలే. ఏమనుకో మాకు.
ఏయ్, ఇదేమిటి?
అదంతేలే, ఎక్కడుండాల్సిన అక్కడ, ఎక్కడుండాల్సిన వాళ్ళు అక్కడ లేకపోతే నాకు మహా సిరాకు.
ఏయ్, అసలు ఎవరా నువ్వు?
అట్ట అడగరాదు చెప్తా. అమ్మొచ్చి ఒరే ఒరే నా కొంపకు దెయ్యాలట్టాయి, నువ్వు పెద్ద కొడుగ్గా వచ్చి వాటికి బుద్ధి చెప్పరా అంది. బువ్వ పెడతావా అన్న, ఓ అంది. ఇంకేంటి వచ్చేసా.
ఏంటి పెద్ద కొడుకానా?
అవు.
అతయా, అతయా,
అమ్మోయ్, అమ్మోయ్,
ఏమిటి వీడు చెప్పేది?
నిజం, వాడు నా పెద్ద కొడుకు.
వాట్, పెద్ద కొడుకా?
అంతే కదా అమ్మా. ఇదిగో.
ఎన్నాళ్ళు లేని పెద్ద కొడుకు ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చాడు?
చెప్పమ్మా, చెప్పు మమ్మీ.
నేను చెప్తాను. మీరు పుట్టకముందు ఆవిడికి పెళ్లి కాకముందే పుట్టినవాడేమో.
అమ్మాయి, నీకు ఈ వయసులో రాకూడని కష్టం వచ్చింది. అయినా నువ్వు ఇలా చూస్తూ ఊరుకోకూడదు. ఇలాగే సిగరెట్ల విషయంలో నాకు మా ఆవిడికి గొడవ వచ్చింది. నేను సిగరెట్లు తాగడం మానకపోతే తను తాగుతానంది, తాగింది. నేను పుచ్చినట్టు మానేశా. నేను మందు కొట్టడం మానకపోతే తను కొడతానంది, కొట్టింది. నేను చచ్చినట్టు మానేశా. అలాగే ఇప్పుడు నీ మొగుడు వసంతతో ఆ గదిలో ఒకటే నవ్వులు. నువ్వు నాతో అలాగే ఈ గదిలో నవ్వుల ప్రోగ్రాం పెట్టామనుకో, జోకర్ లాంటి వాడిని ఎవరికి ఎలా కావాలో అలా ఉపయోగించుకుంటారు.
గురునాథం,
నువ్వు ఇలా ఉపయోగించుకోవచ్చు అని చెప్తున్నాను అంతే.
ఎంత ధైర్యం రా నీకు?
ధైర్యం కాదు, నీ పట్ల జాలి. ఇప్పుడు నువ్వు కాదన్నావనుకో, నువ్వే నన్ను ఇక్కడికి రమ్మన్నావని నీ మొగుడికి చెప్తా. పెద్దవాణ్ణి, పైగా నమ్మకస్తుణ్ణి, అంతా నా మాటే నమ్ముతారు. కాదనుకో, ఏ కాదనుకో.
దుర్మార్గుడు, వదలు వదలు.
వాడు వాడు
ఏంటి చెల్లెమ్మా మొహమాట పడతావేంటి అంట. బంగ్లాలో ఉండేవాడికి బజారు బుద్ధులుండొచ్చు, బజార్లో ఉండేవాడికి బంగారం లాంటి మనసు ఉండొచ్చు. ఏం జరిగిందేంటి?
ఆ గురునాథ నన్ను నన్ను
నర్తనశాల సినిమా చూసా? అందులో ఎస్వి రంగారావు సావిత్రమ్మ నిట్టాగే చెయ్యట్టుకున్నాడు. అప్పుడు సావిత్రమ్మ ఏం చేసింది? నీలాగ ఏడవలే, ఎన్టీఓడికి చెప్పింది. ఎన్టీఓడు ఏం చేశాడు? భీముడికి చెప్పాడు. సావిత్రమ్మ వెళ్ళి ఎస్వి రంగారావుని నర్తనశాలకి నైట్కి రా అంది. చెల్లెమ్మా గుడ్డు చప్పుడు కాకుండా పనైపోద్ది, అట్ట కానీ చెప్తా. బోధపడలా?
రాజీ, రాజీ, వచ్చేసామన్నమాట. నువ్వు రమ్మన్నావు గాని ఆ బాలుగాడు ఎక్కడ చూస్తాడో అని హడీలు చచ్చాను అనుకో.
ఇక సరసం మొదలెడదామా?
వాయస్.
శృంగారానికి ముందు మా కొన్ని ఆచారాలున్నాయి.
అలాగా, ఏమిటవి?
ఇప్పుడు మీరు నాకు కరపీడనం చెయ్యాలి.
ఆ అంటే చెయ్యి నొక్కాలి అంతేగా. అమ్మా సుకుమారివి, ఇంతకన్నా నొక్కితే ఓర్చుకోలేవులే.
ఇప్పుడు నేను మీకు కరపీడనం చెయ్యాలి.
వాయస్, ఆచారం ఆచారమే. అమ్మా, అబ్బా,
ఏమిటి నొప్పిగా ఉందా?
నొప్పే చిచ్చి లేదు.
ఇప్పుడు మీరు నా పాదపీడనం చెయ్యాలి.
ఆ
ఇప్పుడు నేను మీ పాదపీడనం చెయ్యాలి.
అక్కర్లేదు, ఎందుకంటే నా కాలి బోన్స్ కాస్త వీకు.
అట్టంటే ఎలా ఆచారం? ఆ ఇక మొదలెడదాం అసలు సరసం.
అలాగే, కానీ కొంచెం సున్నితంగా డీల్ చేయి, అసలే అర్భకుణ్ణి.
అరెరే, నా గోలీ సోడా తాగందే అస్సలు మూడు రోజు.
ఏంటి? ఓ సంతే కదా, పట్టుకొస్తా.
బయటికెందుకు, సోడా ఇక్కడే ఉంది.
ఏది?
అదిగో.
అరే ఇందాక నేను చూసినప్పుడు లేదు, ఇప్పుడు ఎలా వచ్చింది?
అక్కడే ఉంది.
లేదు ఉంటే నాకు కనపడేదిగా.
కామంతో నీ కళ్ళు పొర్రలు గమ్మాయిలే, నీకెట్లా కనపడుతుంది?
ఆ మాట నిజమే. ఏమిటో.
ఇక సోడా కొట్టు, ఆ తర్వాత పడతావు పట్టు.
అలాగే. ఇదిగో నాకు సగం ఇవ్వా.
సగం ఏంటి, ఫుల్గా ఇస్తా.
అబ్బా
why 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 ఇంకెప్పుడైనా ఇలాంటి వేషాలు వేస్తావా అంట.
అసలు ఇది నాకు పుట్టిన బుద్ధి కాదు, వీర్రాజు పుట్టించిన బుద్ధి. డబ్బిస్తానంటే కక్కుర్తి పడ్డాను. అమ్మ తల్లి క్షమించొస్తా.
అన్నయ్య నన్ను క్షమించు.
Why why ఇదిగో ఇట్లాంటివి మన గిట్టవు, మనం మనం ఒకటి. పద చెల్లెమ్మా.